5 minutes. Sorry for the limited time.
Greetings to you in the name of our Lord and Savior Jesus Christ.
దేవుని పేరు, దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనం చెల్లించుకుంటున్నాను.
I am very happy and glad to be here in this morning.
నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈ ఉదయకాల సమయంలో లేదా మధ్యాహ్న కాల సమయం అందరి ముందు ఉండటానికి.
I am thanking God for His wonderful love.
దేవుని యొక్క ప్రేమను బట్టి దేవునికి వందనం చెల్లించుకుంటున్నాను.
Today I was coming to church and I was just praying to Lord, Lord, what should I just share the word, little one word.
నేను సంఘానికి రావడానికి ముందు నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నువ్వు ఏ మాట నీ ప్రజలతో మాట్లాడి నన్ను సిద్ధం చేస్తున్నావు అనే విషయాన్ని.
Our God is a living God.
మన దేవుడు సజీవుడై ఉన్నాడు.
1 Peter chapter 5:7, he showed to me.
1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనం దేవుడు చూపించాడు ఈ విధంగా ఉందని.
The same words he has already announced.
అదే వాక్యం ఆల్రెడీ చెప్పడం జరిగింది.
What is that word? 5:7.
1 పేతురు 5:7 దయచేసి చదవండి.
1 Peter chapter 5:7.
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, ఆయన మీ కొరకు నిబ్బరమైన బుద్ధి గలవారే వెలుగుగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నాడు.
Casting all your burden upon him,
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
for he cares for you. He cares for you.
అతను మీ చింత కొరకు ఎదురు చూస్తున్నా, అతను మీ చింతను తీయడానికి సిద్ధంగా ఉన్నాడు.
Cast all your burden.
మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి.
Cast all your worries.
మీ చింత, మీ కష్టాలన్నీ కూడా ఆయన మీద వేయండి. మీ భారం ఆయన మీద మోపండి.
Cast all your fear.
మీ భయాన్ని అతని మీద మోపండి.
The Bible says, Jesus says, I will be with you.
Bible చెప్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడంటే నేను మీతో ఉంటానని చెప్తున్నాడు.
I will take care of you
నేను తీసుకుంటాను,
because I died for you.
నేను మీ కొరకు మరణించున్నాను.
I am the creator of heaven and earth.
నేను భూమిని ఆకాశంలో చేసిన దేవుడిని.
The Bible says, Philippians chapter 4:6,
Bible ఏం చెప్తుందంటే ఫిలిప్పీలు 4:6 ఏం చెప్తుందంటే
be anxious for nothing.
ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించు.
Be anxious for nothing. Keep everything by, do not worry for nothing.
దేని గురించి మీరు ఆలోచించద్దు, దేని గురించి బాధపడద్దు.
Keep everything by prayer,
ఈ ప్రతి విషయంలోనూ ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తున్నాడు.
supplication,
మీరు దేవునికి అప్పగించండి, కృతజ్ఞతాస్తుతులు.
thanksgiving. Then I will give you the peace in your heart.
అప్పుడు నేను మీ హృదయంలో శాంతిని అనుగ్రహిస్తాను.
Keep everything by prayer.
ప్రతి విషయం ప్రార్థన మాత్రమే చేయండి.
Brother and sister, you may think our living God says, keep everything by prayer and thanksgiving.
సహోదర సహోదరులారా, మీరు అందరూ ఆలోచిస్తుంటారు, ప్రతి విషయంలో దేవునికి ప్రార్థన చేయండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండండి.
He will take care of you.
అతనే మీ యొక్క బాగోగులు చూసే దేవుడు.
He loves you.
అతను మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
2,000 years ago, He sent His own Son, begotten Son, Jesus, in the cross of the Calvary.
2000 సంవత్సరాల క్రితం అతను మీ కొరకు తన కుమారుని భూమి మీద పంపించున్నాడు. మీ కొరకు మరణించి తిరిగి లేచాడు.
My dear brothers, in the Bible, 12 years old lady, it was bleeding in her womb. But when she touched the garment of Jesus, he healed, she got healed.
16 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ, 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమెను యేసు ప్రభు చెంగును మాత్రం ముట్టిన వెంటనే ఆమెకు స్వస్థత కలిగింది, ఆమె స్వస్థపరచబడింది.
12 years he spent a lot of money.
12 సంవత్సరాలు ఆమె చాలా వ్యర్థపరచుకుంది తన గురింత.
She has given to the hospital.
ఆమె హాస్పిటల్కి చాలా ఖర్చు పెట్టింది.
There is no peace in her life.
అయినప్పటికీ ఆమెకి శాంతి లేదు, ఆమెలో సంతోషం లేదు.
There is no joy in her life. But when she came to Jesus Christ, she believed Jesus can heal me.
అయితే ఆమె ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వచ్చిందో, ఎప్పుడైతే దేవుడు నన్ను రక్షించగలడు అని నమ్మిందో,
Today, if you believe, Jesus will heal all your problems,
ఈరోజు నువ్వు నమ్మితే దేవుడు ప్రతి ఒక్క సమస్య నుంచి నిన్ను విడిపిస్తాడు.
all your worries,
ప్రతి ఒక్క సమస్య నుంచి, చింత నుంచి, నీ భారం అంతటి నుంచి దేవుడు విడిపిస్తాడు.
all your burdens He will take away. Because He is living God.
ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడై ఉన్నాడు.
He is a God of God.
ఆయన దేవుళ్ళకే దేవుడై ఉన్నాడు.
He is a Lord of Lord.
ఆయన ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు.
He is a King of Kings.
ఆయన రాజులకు రాజు అయి ఉన్నాడు.
He is a Savior.
ఆయన సేవకుడై ఉన్నాడు.
He is a Redeemer.
ఆయన జీవిస్తున్నవాడై ఉన్నాడు.
He is the only one.
అతను ఒకే ఒక్క దేవుడు.
Because Jesus says, I am the only way.
ఆయన నేను మాత్రమే జీవిస్తున్న దేవుడు, సజీవుడు అని చెప్పాడు.
He is the only way.
అతను మాత్రమే జీవిస్తున్నాడు.
He is the only life.
అతను జీవిస్తున్న దేవుడు.
He is the only living God.
అతను జీవిస్తున్న దేవుడే ఉన్నాడు.
Brothers and sisters, when you go and read Matthew chapter 9, it's written, there are people, one blind man is coming to Jesus.
మత్తయి 9వ అధ్యాయం చదివినట్లయితే ఒక అంధుడు దేవుని దగ్గరికి వచ్చినట్టుగా మనం అక్కడ చూస్తాము.
That blind man says, Lord, if you will, you can heal my blindness.
అతను అడుగుతాడు, ప్రభువా నీ చిత్తమైతే నాకు నా కన్నులు ముట్టి నన్ను చూడనిమ్ము అని అడుగుతున్నాడు.
You know what Jesus said?
తెలుసా యేసు ప్రభు ఏం చెప్పారు?
If you believe,
If you believe, నువ్వు నమ్మితే,
you will be healed.
నువ్వు స్వస్థపరచబడతావు.
Same thing today I'm telling you.
ఈరోజు నేను అదే చెప్తున్నాను.
Whatever problem you may be, nobody can say that I don't have a worry.
నీ సమస్య ఏదైనప్పటికీ కూడా
Everybody has a worry.
ఎవరూ చెప్పలే నాకు సమస్య లేదు, నాకు బాధ లేవని చెప్పలేమా?
Everybody has a problem.
ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి చింత ఉంది, అందరికీ భయాలు ఉన్నాయండి.
Everybody has a fear. But the Bible says, fear not, I am with you.
Bible ఏం చెప్తుందంటే భయపడద్దు, నేను నీతో ఉన్నానని బైబిల్ చెప్తుంది.
Fear not, I am with you.
భయపడద్దు, దేవుడు నీతో ఉన్నానని చెప్తుంది.
Because I will help you.
ఎందుకంటే నేను నీకు సహాయం చేస్తాను.
Whatever the problem you may undergo,
నీ సమస్య ఏదైనప్పటికీ, ఎటువంటి సమస్య నువ్వు ఉన్నప్పటికీ,
because we have a hope that our living God is with us.
మన నిరీక్షణ ఏంటంటే మన దేవుడు మనతో ఉన్నాడు.
The Bible says, man shall not live by bread alone,
Bible ఏం చెప్తుంది తెలుసా? మనిషి రొట్టె వల్ల మాత్రం బ్రతకడు, కానీ
but by the Word of God he lives.
దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట బట్టి కూడా జీవిస్తాడని చెప్తున్నారు.
My dear brothers and sisters,
ప్రియమైన సహోదరులు సహోదరులారా, ప్రతిరోజు
every day, my kind request for you,
నేను మీకు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, అభ్యర్థన, ప్రతిరోజు బైబిల్ చదవండి.
read the word of God. Read the word of God.
ప్రతిరోజు చదవండి బైబిల్.
Pray every day.
ప్రతిరోజు ప్రార్థన చేయండి.
Man shall not live by bread alone,
మనిషి రొట్టె వల్ల మాత్రం జీవించడు.
but every word from the mouth of God you will live.
దేవుడి నోటి నుంచి ప్రతి మాట బట్టి మానవుడు జీవిస్తాడు.
By God has given our wonderful word to us.
దేవుడిచ్చిన వాక్యం దేవుడు దీవించును గాకమ్మా.
So he will be blessed, you will be blessed. Hallelujah.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Put all your care upon him.
మీ యొక్క కష్టాలన్నీ ఆయన మీద పెట్టండి, అతను మిమ్మల్ని బాగు చేస్తాడు.
He will take care of you. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. చక్కని మాటలను చాలా త్వరితంగా చక్కని మాటలను చెప్పిన బ్రదర్ రాజు గారిని దేవుడు మరి ముఖ్యంగా దీవించి ఇంకను తన పరిచర్యలో, తన పనుల్లో, తన ఉద్యోగంలో ఇంకా దేవుడు అతను దీవించి ఆశీర్వదించును గాక. ఈ సమయాన్ని పాస్టర్ గారికి ఇస్తాం. పాస్టర్ గారు మిగతా సమయాన్ని దయచేసి అందరూ లేచి నిలబడినట్టు కానుకలు పడడానికి సమయం అండి. దయచేసి సమయం చాలా తక్కువగా ఉంది, దయచేసి త్వరపడండి.
అదే సింధు షెర్లీ ముందుకు రండి.